సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేషన్ పంపిణీకి సంబంధించి కీలక మార్పులు అయితే చేయబోతున్నారు.
ఏపీ సంస్థ సాయి ఏజెన్సీస్ తెలంగాణ వారు. మీ ఆలోచనలకు తగ్గట్టు కూడా కస్టమైజ్డ్ ఫర్నిచర్ అందిస్తున్నారు.
ప్రజా పంపిణీ వ్యవస్థపై నిరంతర పర్యవేక్షణ. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సరుకుల పంపిణీపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, రేషన్ దుకాణాలు ఎంఎల్ఎస్ పాయింట్లను అధికారులు నిరంతరం తనిఖీ చేయాలని చెప్తున్నారు.
మీ ఇంటి కలర్, ఫ్లోరింగ్, రూమ్ కొలతలు బట్టి మీ బడ్జెట్ కి అనుగుణంగా తయారు చేయడం మా ప్రత్యేకత. సరికొత్త models లో sofa sets, double cots, dining tables, dressing tables, టీపాయ్లు, ఇలా ఒకటేమిటి, మీ ఇంటికి కావలసిన అన్ని రకాల ఫర్నిచర్ మా సొంత మ్యానుఫాక్చరింగ్ యూనిట్ లో మితమైన పరిమాణంలో, నాణ్యతలో రాజీ లేకుండా తయారు చేసి అందించడం మా ప్రత్యేకత.
ప్రజా పంపిణీ వ్యవస్థ అమలు తీరుతెన్నులు, చేపట్టాల్సిన తనిఖీలు, ఉల్లంఘనపై కేసులు నమోదు తదితర అంశాలపై అయితే పౌర సరఫరాల కమిషనర్ గారు అయితే మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పౌర సరఫరాలకు సంబంధించి ప్రతి నెల దుకాణాలకు సంబంధించి ఎంతవరకు ఇస్తున్నారు, ఎన్ని ఇవ్వట్లేదు, ఎంత అయితే అవుతుంది, అసలు మార్పులు ఏ విధంగా చేయాలి, మార్పులు జరిగే అవకాశం అయితే ఉందా, అసలు రేషన్ పంపిణీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొత్తగా విధి విధానాలు అయితే ఖరారు చేయబోతుంది.
కేవలం ఒక్క ఫోన్ కాల్ చేయండి, సిబ్బంది వచ్చి కొలతలు తీసుకుంటారు. మీరు కోరిన దానికి ఫర్నిచర్ చేస్తాం. సాయి ఏజెన్సీస్, టీటీఆర్ బైపాస్ road, Tirumala, cell numbers 9544219529, 85006 32769.
ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కూడా ఈ రేషన్ పంపిణీకి సంబంధించి వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థలో మార్పులు అయితే తీసుకొచ్చేందుకు అయితే ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుందన్నమాట. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీ రాబోయే నెల 2 నెలల్లో కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతుంది. ఎందుకంటే రేషన్ గత ప్రభుత్వం ఇచ్చి ప్రజెంట్ అయితే ఇచ్చే విధానంలో అయితే కొనసాగుతుంది కదా, దాన్ని అయితే మార్పులు అయితే చేయబోతున్నారన్నమాట. దాని నుంచి ఇప్పటి నుంచే కసరత్తు అయితే పెట్టారు మార్పులు చేసేందుకు. సో ఏది ఏమైనా మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీకి సంబంధించి కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.